మీ భార్యాభర్త ఇద్దరు ఎప్పుడైనా గొడవ పడ్డారా? అయితే ఇక్కడున్న హస్బెండ్ వైఫ్ అన్న గొడవ పడుతున్నారండి. అది ఎలా సెటిల్ అయిందని చెప్తా వినండి, మీకు కూడా ఉపయోగపడుతుందేమో. ఒకసారి హస్బెండ్కు వైఫ్కు మధ్య చిన్న గొడవ అయింది. కానీ చాలా గొడవ అయితే జరిగింది. కానీ ఇద్దరు తమ మాట మీద తను స్టాండ్ అయిపోయి ఉన్నారు. కొద్దిసేపటికి తన భర్త సైలెంట్గా ఉండి తన వెనక నీళ్ళు తీసుకొచ్చి తన భార్యకి ఇస్తున్నాడు. భార్య ఆ నీళ్లు చూసి సర్ప్రైజ్ అయింది. ఎందుకంటే ఎందుకు గొడవ మానేసి నాకు మంచి నీళ్ళు ఇస్తున్నావు అని. భర్త దానికి నవ్వుతూ ఇలా చెప్తున్నాడు, ఎందుకంటే నువ్వు కోపంగా ఉన్నావు, ఒకవేళ నేను గెలిచినా సరే నాకు హ్యాపీగా అన్నది ఉండదు, అందుకే నేనన్నా సర్దుకుపోయి మన ఇద్దరం సర్దుకు మన ఇద్దరం గెలిచినట్టు ఉంటుందని చెప్పేసి నేను అడ్జస్ట్ అయ్యానని చెప్తాడు. ఆ క్షణంలో భర్త అడ్జస్ట్ అవ్వడం కాదండి, తన యొక్క భార్య కూడా అడ్జస్ట్.